దక్షిణామూర్తి అవతారం స్వరూపం అనేటటువంటిది జ్ఞానప్రధానమైనటువంటి ఒక స్వరూపం పరమశివుడు దక్షిణామూర్తి స్వరూపంలో భక్తులకి దర్శనమిచ్చి మహర్షులకి కేవలం తమ యొక్క తన యొక్క చిన్ముద్రతోనే మౌనంగా చిన్ముద్రతో తత్వాన్ని మహర్షులకి ఉపదేశించాడు ఇక్కడ ఉపదేశింపబడుతూ ఉన్నటువంటిది ఏమిటి తత్వం పరమతత్వం తత్వం ఆ తత్వాన్ని ఉపదేశించాలంటే మౌనంగానే ఉపదేశించాలి అదేమిటి అనంటే అసలైనటువంటి తత్వం పరిపూర్ణమైనటువంటి తత్వం ఏదైతే ఉందో దాన్ని మన మాటలతో మనం ఉపదేశించలేము అసలైనటువంటి తత్వాన్ని మాటలతో మనం వర్ణించేది కాదు అనుభవించేటటువంటిది అసలైనటువంటి తత్వం అయితే దానికంటే ముందు మాటల ద్వారా కొంతవరకు మాత్రమే ఆ తత్వాన్ని మనం ఉపదేశించగలుగుతాం అసలైనటువంటి తత్వాన్ని ఉపదేశించాలంటే ఇంకక్కడ మాటలకు అవకాశం లేదు అంటే మీకు ఒక చిన్న ఉదాహరణ చెప్తాను ఒకటి ఇప్పుడు పంచదార దాని యొక్క రుచి ఎలా ఉంటుంది తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది అని మీరు అన్నారు నేను ఎలా ఉంటుంది అని అడిగానే తీయగా ఉంటుంది అని మీరు అన్నారు అంటే తీయగా ఉంటుంది అనేటటువంటి ఒక మాట చేత పంచదార యొక్క రసాన్ని మీరు తెలియజేశారు కానీ మీరు వంద సార్లు పంచదార తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది తీయగా ఉంటుంది అని చెప్పినా కూడా నాకు పంచదార తీయగా ఉంటుంది అనే విషయం తెలిసిందే తప్ప ఆ మాధుర్యం ఎలా ఉంటుంది అనేది మాత్రం నాకు అనుభవానికి రావట్లేదు నాకే కదా ఎవరికీ రాదు ఎవరికీ అనుభవానికి రాదు అది రావాలంటే ఏం చేయాలి అనంటే ఆ పంచదార నోట్లో వేసుకోవాలి ఆస్వాదించాలి నోట్లో వేసుకున్నప్పుడు ఏమవుతుంది అది మనకు నాలుగుకి తగితే ఆ పంచదార అప్పుడు దానిలో ఉన్నటువంటి మాధుర్యం మన అనుభవానికి వస్తుంది అదే రకంగా తత్వం కూడా అలాంటిది ఈ తత్వం అనేది ఒట్టి తెలుసుకొని వదిలిపెట్టేది కాదు ఆ తెలుసుకోవాలి దాన్ని అనుభవానికి తెచ్చుకోవాలి అప్పుడే పరిపూర్ణంగా దాన్ని మనం తెలుసుకున్నట్టు అవుతుంది దక్షిణామూర్తి ఏం చేస్తూ ఉన్నాడు చిన్ముద్రతో మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు కాబట్టి ఇక్కడ ఈ తత్వం విషయంలో మాటలకు అవకా పరిపూర్ణమైనటువంటి తత్వాన్ని తెలుసుకునేటప్పుడు మాటలకి ఇక్కడ ఆస్కారం లేదు అనేటటువంటి విషయాన్ని చెబుతూ మౌనంగా దక్షిణామూర్తి ఉన్నాడు అందుకే మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడు అసలైనటువంటి తత్వాన్ని అనుభవించేటప్పుడు ఇక్కడ మాటలకి అవకాశం లేదు మౌనంగా తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నటువంటి దక్షిణామూర్తి సనకాది మహర్షులకు ఉండేటటువంటి పరిపక్వత లేకపోవడం వల్ల తత్వసాక్షాత్కారం నుండి జనాలందరూ కూడా విముఖులవుతున్నారు అనేటటువంటి ఉద్దేశ్యంతో తన యొక్క మౌనాన్ని విడిచిపెట్టి శంకరాచార్యుల వారిగా అవతరించాడు అంటే ఏమిటి శంకరాచార్యుల వారు మౌనంగా ఉపదేశం చేయలే శంకరాచార్యుల వారు అనేక శ్లోకాలని రాసి ఆ శ్లోకముల ద్వారా వచనముల ద్వారా తత్వాన్ని ఉపదేశించారు అంటే ఏ దక్షిణామూర్తి మౌనంగా తత్వాన్ని చిన్ముద్రతోనే తత్వాన్ని ఉపదేశిస్తూ ఉన్నాడో అదే దక్షిణామూర్తి ఆ వటవృక్షం కింద ఉండేటటువంటి దక్షిణామూర్తి ఆ స్థానాన్ని విడిచిపెట్టి తన మౌనాన్ని కూడా విడిచిపెట్టి భక్తులను ఉద్ధరించడం కోసం అంటే తాను మౌనంగా ఉండేటటువంటి స్థితి నుంచి మళ్ళీ మాట్లాడాల్సినటువంటి స్థితికి రావడం అని అంటే కొంత ప్రయత్నం ఎక్కువగా చేయడం అని అర్థమేగా అనేగా అర్థం కాబట్టి అంటే ఏమిటి తన స్థానం నుంచి రెండు మెట్లు కిందకి దిగి వచ్చినట్టేగా అందుకే దీని అవతారం అని అంటారు అవతారం అనే మాటకు అర్థం ఏమిటి సంస్కృతంలో అవతారం అనేటటువంటి శబ్దానికి దిగడము అని అర్థం పైనుంచి కిందికి దిగడాన్ని అవతారము అని అంటారు భగవంతుడు అవతరిస్తున్నాడు అని మనం అంటాం అవతరించడం అంటే ఏమిటి పైనుంచి కిందకి దిగుతున్నాడు అని అర్థం ఎందుకు దిగుతున్నాడు కింది ఉండే మనలాంటి వాళ్ళని అనుగ్రహించడం కోసం ఉద్ధరణ కోసం ఉద్ధరణ అంటే ఏమిటి ఎత్తడం సంస్కృతంలో ఉద్ధరణం అనే శబ్దానికి ఎత్తడం అని అర్థం ఉద్ధరణ కోసం అవతరిస్తున్నాడు ఎత్తడం కోసం దిగుతున్నాడు ఇప్పుడు కింద ఒకటి పడున్నప్పుడు ఒక గుంటలో పడున్నప్పుడు వాడిని మనం పైకెత్తాలి అని అంటే ఏం చేయాలి పైనవాడు కిందకి వంగాలి కొంత కొంత కిందకి దిగాలి లేదు నేను ఉన్న చోటే ఉంటాను నేను ఇంకా ఇంకో రెండు మెట్లు ఎక్కుతాను వాడి పైకి రావాలంటే అది అయ్యే పని కాదు మనం కిందకి దిగాలి వంగాలి మన చేతిని వాడికి అందించాలి అలాగే కింద ఉన్నవాడు ఏం చేయాలి వాడు కూడా తన చేతిని పైకెత్తి ఉండేవాడికి అందించాలి చేయాలి అవును వీడు వాడి చేతిని పైకి అందించాలి ఉండేటటువంటి వాడు కిందకి వంగి వాడి చేతిని పట్టుకోవాలి అప్పుడు కింద ఉన్నవాడిని ఎత్తడానికి వేలవుతుంది కాబట్టి ఇప్పుడు దక్షిణామూర్తి శంకరాచార్యుల వారి రూపంలో తన మౌనాన్ని అవతరించి మన కోసం కిందకి దిగి వచ్చినప్పుడు మన కర్తవ్యం ఏమిటి మనం కూడా ఒక రెండు మెట్లు పైకెక్కి మన చేయిని అందిస్తే అప్పుడు ఈ సంసారం నుంచి భగవంతుడు మనల్ని ఉద్ధరిస్తాడు కింద పడిన వాడు వాడి చేతిని పైకి అందించాలంటే వాడి చేతిని ఎత్తాలి ఇక్కడ మనం చేతిని ఎత్తడం అంటే దాని అర్థం ఏమిటి శంకరుడు మనకి ఏ ఉపదేశాన్ని చేశారో వాటిని జీవితంలో అనుసరించేటటువంటి ప్రయత్నం చేయాలి ఖచ్చితంగా పాటించాలి ఖచ్చితంగా పాటించడం ఎందుకంటే శంకరాచార్యుల వారు ఏం ఉపదేశించారో దాన్ని పాటించడం అదే ఇక్కడ మనం మన చేయిని అందించడం పైకి అని అంటే కాబట్టి ఈ రకంగా శంకరాచార్యుల వారు ఆ దక్షిణామూర్తి స్వరూపులైనటువంటి శంకరాచార్యుల వారు ఈ లోకంలో అవతరించారు ఈ రకంగా పరమేశ్వరుడు శంకరుడుగా అవతరించినప్పుడు ఇతర దేవతలు కూడా ఆ సందర్భంలో అవతరించారు శంకరాచార్యులు వారి శిష్యులు వీళ్ళందరూ కూడా వేరే వేరే దేవతల యొక్క అంశాలతో జన్మించారు జన్మించి ఈ శంకరులు చేసినటువంటి ధర్మోద్ధార కార్యంలో వాళ్ళందరూ కూడా తమ వంతు సేవని అందించారు కాబట్టి శంకరాచార్యుల వారు వారి యొక్క నలుగురు శిష్యులు అవతరించి ఈ ధర్మోద్ధార కార్యంలో వాళ్ళందరూ కూడా భాగులుగా ఉండి తదనంతర కాలంలో శంకరాచార్యులు వారి ధర్మ ప్రచారం నిరంతరం ధర్మ ప్రచారం కోసం చేసినటువంటి ఆమ్నాయ పీఠాల పీఠాల ప్రతిష్టలో ప్రతిష్ ఆమ్నాయ పీఠాల ప్రతిష్ట చేసిన తర్వాత ఒక్కొక్క పీఠంలో ఒక్కొక్క అధిపతులుగా ఉండి ఇక్కడ సురేశ్వరాచార్యుల వారు శృంగేరి పీఠంలో సురేశ్వరాచార్యుల వారు గోవర్ధన పీఠం పూర్వ దిక్కులో ఉండేటటువంటి గోవర్ధన పీఠంలో హస్తామలకాచార్యుల వారు పశ్చిమ దిక్కులో ఉండేటటువంటి ద్వారకా పీఠంలో పద్మపాదాచార్యుల వారు ఉత్తర దిక్కులో ఉండేటటువంటి జ్యోతిష్ పీఠంలో తోటకాచార్యుల వారు మొదటి పీఠాధిపతులుగా ఉండి ఆ తర్వాత వారు ఒక గురు పరంపరని వారి శిష్యులు వారి శిష్యులు ఈ విధమైనటువంటి గురు పరంపరని ఏర్పరిచారు విచ్ఛిన్న అవిచ్ఛిన్నమైనటువంటి ఒక గురు పరంపరని ఏర్పరిచారు ఇలా ఆ అవతార కార్యాన్ని వాళ్ళందరూ కూడా కొనసాగించారు శంకరులు చేసి సంస్థాపించినటువంటి ధర్మాన్ని వారందరూ కూడా తర్వాత కాలంలో నిరంతరం ప్రచారం అయ్యేట్టుగా చేశారు